హలో హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అయితే మనం any time home makers any time ఇంట్లోనే ఉండి పాపం పనులు చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ డే మొత్తం ఇంట్లోనే నాలుగు గోడల మధ్యనే జరిగిపోతూ ఉంటుంది కదా. అంట్లు రుద్దుకుంటూ, బట్టలు ఉతుక్కుంటూ, రుద్దినవి రుద్దుకుంటూ, వంటలు చేసుకుంటూ లైఫ్ అయితే అలా లీడ్ అయిపోతుంది. ఇక వాళ్ళకి ఏమనిపిస్తుందంటే కొన్ని కొన్నిసార్లు ఇవేనా డైలీ రొటీన్కి ఇంతేనా అని చెప్పేసి చిరాకు వస్తుంది అనమాట. ఫుల్ డిప్రెషన్కి వెళ్ళిపోతారు. డిప్రెషన్తో పాటు వాళ్ళకి పక్కన వాళ్ళు ఎవరేమన్నా అన్నా కానీ తీసుకోలేరు అనమాట. వాళ్ళు పక్కన వాళ్ళే ఏమన్నా జోకులు వేసినా వాళ్ళ మీద తీసుకోలేరు, కోపం కోపంగా ఉంటుంది. అలా అనిపిస్తున్నప్పుడు, మీ మూడు క్రాంకీగా ఉన్నప్పుడు మీరు అప్పుడప్పుడు బయటకు వెళ్ళండి. అంటే వెజిటేబుల్స్ కానీ మామూలుగా వీక్లీ బయటకు వెళ్ళడం వేరు, కొన్నిసార్లు బయటకు వెళ్ళడం వేరు కదా. వీక్లీ వీక్లీ బయటకు వెళ్ళడం కన్నా మనం వీలు చేసుకొని ఏదో ఒక పని మీద బయటకు వెళ్ళటం బెటర్ అండి. మన మైండ్ అయితే చాలా చేంజ్ అవుతుంది, ఫ్రెష్నెస్ వస్తుంది మైండ్కి, మనకి నాలుగు గోడల మధ్య ఉన్నట్టు కూడా అనిపించదు. అయితే ఏమవుతుందంటే అలా బయటకు వెళ్ళడం వల్ల మీ మూడ్ అనేది చేంజ్ అయిపోతుంది, మీకు ఒక రిలాక్స్ అనేది దొరుకుతుంది అనమాట. ఇక ఎలా అంటే వెజిటేబుల్స్కి వెళ్ళినప్పుడు వెళ్ళొచ్చు, లేకపోతే సరుకులు తెచ్చుకోవడానికని వెళ్ళొచ్చు, ఏమన్నా ఈవెంట్స్ ఉన్నా వెళ్ళొచ్చు, పెళ్ళిళ్ళకి, పార్టీలకి, హోటల్స్కి, అలా కంపల్సరీ అయితే బయటికి వెళ్ళండి. వెళితేనే మీ మైండ్ అనేది ప్యూర్గా ఉంటుంది, మీకు కూడా ఎటువంటి స్ట్రెస్ ఫీల్ అవ్వరు. అనేవాళ్ళు చాలామందే ఉంటారు. వీటికి కూడా మీరు అందరు కలిసి వెళ్ళాలా, అందరు వెళ్ళాలా, వెజిటేబుల్స్కి కూడా అందరు వెళ్ళాలా, సరుకులకు కూడా అందరు వెళ్ళాలా అని చెప్పేసి మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు. రీసెంట్గా నేను ఇలాగే వెజిటేబుల్స్కి వెళ్తుంటే కూరగాయలకు కూడా అందరూ వెళ్ళాలా అని చెప్పేసి అడిగింది ఒక ఆమె అయితే. ఇక నాకైతే ఫుల్ కోపం వచ్చిందనమాట. ఆమెను చూడగానే, ఆ మాట వినగానే నాకు అసలుకి సర్రమనెక్కింది మైండ్లోకి. కానీ ఇక సమా మనం అందరి మీద అలా చేసేయలేం కదా, ఇక అందుకని చెప్పి సైలెంట్గానే సమాధానం చెప్పాను అనమాట. అంటది కూరగాయలకు కూడా ఇంట్లో మొత్తం వెళ్ళిపోవాలా అని చెప్పేసి అడిగింది. ఇక ప్రతి దానికైతే బయటికి వెళ్ళిపోం కదా, ఇక రోజంతా ఇంట్లో ఉండేదానికంటే కూరగాయల కోసం అని వెళ్ళి కాసేపు అటు ఇటు తిరిగేసి వస్తాము, పెద్ద అనిపించదు మాకేమి, దీనిలో ఏముంది అని చెప్పేసి అడిగాను. ఇక అలాంటి వాళ్ళు ఇక వాళ్ళని ఏమనుకోవాలంటే ఇక వాళ్ళ మైండ్ ఎదగలేదు, ఇక వాళ్ళంతే అనని, వాళ్ళు ఎలా బతకాలో తెలియటం తెలియడం వాళ్ళు అనని మాత్రమే మనం అనుకోవాలి. ఇక ఆ మాటల్ని ఇక మీరన్నీ తొక్కేసి వాటిని దాటుకొని అవైతే అసలు మైండ్కి తీసుకోవద్దు. అది అసలు ఎలా జీవించాలో తెలియటం రాని వాళ్ళే అలా మాట్లాడుతూ ఉంటారు, అర్థమైందా? అందుకని చెప్పి యాజ్ ఏ హోమ్ మేకర్ నేను ఎలా ఎలా లీడ్ చేస్తే నేను ఎలా ఫీల్ అవుతాను అన్న విషయాన్ని అయితే నేను ఇక్కడ పెట్టాను, ఈ వీడియోలో నేను చెప్పాను. ఇక నాకైతే అలా అనిపిస్తుంది, వెజిటేబుల్స్కి వెళ్ళినా దేనికి వెళ్ళినా అలా అనిపిస్తుంది అనమాట. కానీ నాకైతే ఒక్కదానికే వెళ్ళాలని అయితే అనిపించదు. డెఫినెట్లీ మా ఆయన ఉండాల్సిందే, ఏ చిన్నదానికి వెళ్ళినా మా ఆయన ఉండాల్సిందే. కొన్ని కొన్నిసార్లు అయితే మా ఆయన కోప్పడేవాళ్ళు, ప్రతిదానికి నేను ఎందుకు నువ్వు వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి అనేవాళ్ళు. నేనైతే అర్థమయ్యేటట్టు చెప్పాను ఒకసారి, మరి ఇక ఆయనకు అర్థమైందో లేదో నాకైతే తెలియదు, నా వంతైతే నేను చెప్పాను. ఇక అప్పటి నుంచి ఇక దేనికి వెళ్ళిన ప్రతి చిన్నదానికైనా సరే నన్ను వెంట పెట్టుకొని వెళ్తారు, ఆయన నన్ను వెంట తీసుకొని వెళ్తారు.